భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
సునామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా పేరు విమల. నేను జంగారెడ్డిగూడెం నుంచి ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు. 444 రోజుల నుంచి మనమంతా ఒక్క నిమిషం ఒక జిల్లా అనే ప్రార్థనను ముందుకు తీసుకుని పోతున్నాము. ఇప్పటికి 444 రోజులు 444 జిల్లాల కొరకు ప్రార్థించాము. అందును బట్టి ప్రభువుని ఎంతగానో నేను స్తుతిస్తున్నాను. అలాగే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రార్థించిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మనం జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న రంబాన్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేద్దాము. ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న రంబాన్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేసే అవకాశాన్ని నాకు కలిగించినందుకు వందనాలు. అందులో ఉన్న 2 మండలాలను బట్టి, 132 గ్రామాలను బట్టి నీకు వందనాలు ప్రభువా. అక్కడున్న ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. యవనస్తులను, చిన్న బిడ్డలను, వృద్ధులను, కుటుంబాలను, నడువయసు గల వారిని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి. అనాథలను, గుండె చెదిరిన వారిని, వేదనతో మగ్గిపోతున్న వారిని ప్రతి ఒక్కరిని మీరు చూడండి ప్రభు. వారి ఎడల నీ కృపను, నీ కటాక్షాన్ని చూపించమని వేడుకుంటున్నాను. అలాగే ఆ ప్రజలను పరిపాలించిన నాయకులు నీతి, న్యాయం, ధర్మం, ప్రేమతో వారిని పట్ల ప్రవర్తించడానికి, వారిని పరిపాలన చేయడానికి సహాయం చేయండి. వారిని పరిపాలించే నాయకులకు రక్షణ మారుమనసును దయచేయండి. ముఖ్యంగా రంబాన్ జిల్లాలో ప్రభా, నీ ప్రణాళికలో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించమని వేడుకుంటున్నాను. అలాగే నాయన, ఈ ప్రార్థనా గుంపులో ఏకీభవిస్తూ యూట్యూబ్ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. వారందరికీ కావాల్సిన దీవెనలు, ఆత్మీయ ఎదుగుదల, వారి ప్రతి అవసరాన్ని తీర్చండి. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.